హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Sirisha. Welcome to SirivenkatYohith4 YouTube channel. బాగున్నారు కదా అందరూ? ఈరోజు వీడియో వచ్చి చిన్నపిల్లలండి. పిల్లలకి only చదువు ఒక్కటే ముఖ్యం కాదండి, మన బాడీకి మన హెల్త్కి కూడా ఆటపాటలు చాలా చాలా ముఖ్యం కదండి. అదిగోండి చూసేద్దాం ఒకసారి.
హితులు హితికా ఎక్కు. వస్తున్నా, చెల్లి ఇది ఊగుతుంది. ఏదెక్కుతావు? ఊగుతున్నావా? హితులు యోక్షి పైకి వస్తున్నా వస్తున్నా. ఊగు ఒకసారి నువ్వే ఊగు, వీడియో తీస్తున్నా. చెల్లి అక్కడికి వెళ్ళిపోయింది.
అప్పుడప్పుడు అలా బయటికి తీసుకెళ్ళి చక్కగా పార్కుకి వెళ్తే చాలా మంచిదండి. మా దగ్గర ఏదో చిన్న పార్కే ఉంది ఇంటికి దగ్గరలో, కానీ మంచి పార్కులో అయితే చక్కగా బోల్డ్ అన్నీ ఉంటాయి, పిల్లలు ఆడుకునేవి, ఎక్సర్సైజ్ చేసేవి, అలా హెల్త్కి కూడా చాలా చాలా మంచిది కదండి. అప్పుడప్పుడు అలా యాక్టివిటీస్ ఉంటే బాడీకి కూడా చాలా బాగుంటుంది. అదిగోండి వాళ్ళిద్దరిని ఊపేసిన తర్వాత నాకు ఉయ్యాలు చూస్తే మనం ఆగుతామా? <laughs> నాకు కూడా ఊగాలనిపించిందంటే నా చింతల్లి ఊపుతుంది. <laughs> మమ్మల్ని పార్క్లో దించి మా ఆయన ఎక్కడికి వెళ్ళారండి, అందుకే ఒక బాబుతో వీడియో తీయమని చెప్పి ఒక బాబుకి ఇచ్చాను <laughs> మమ్మల్ని.
హితులు హితులుగా బుడ్డి తల్లులు పడుకుంది ఇక దేంట్రా ముగ్గురు అలా పడుకుని పోయారేంట్రా? హితులు మీకు బాగుందా పడుకోవడానికి?
మన ఇంటి దగ్గర అయితే అంతగా ఆడుకోవడానికి ఇన్స్ట్రుమెంట్స్ అట్లా ఏముండవు. ఇలా పార్కులకి అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకెళ్తే ఆడుకునే ఇన్స్ట్రుమెంట్స్ చాలా చాలా ఉంటాయి కదండి.
ఉయ్యాల ఉయ్యాల. హితులు ఒకసారి నువ్వు కూడా రా, నువ్వు కూడా రా ఇక్కడికి ఉయ్యాల దగ్గరికి, నువ్వు కూడా రా ఒకసారి.
అదే కావాలంట ఆమెకి. ఉయ్యాల దగ్గరికి రారా ఒకసారి.
పిల్లలు అలా ఆడుకుంటే వాళ్ళ బాడీ అండ్ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తాయి, యాక్టివ్గా ఉంటారు. ప్రతి ఒక్కరు అలా చేయండి.
జంపాల పాట పాడండి. పెదరేసి పద్దమ్మ అల్లల్లల్లల్ల. హితులు హితులు నువ్వు ఊపండి. ఊగట్లా ఆవిడ ఉయ్యాల. మెల్లగా ఊగు నువ్వు, భయంగా మెల్లగా ఊగే. ఉయ్యాల తల్లి ఉయ్యాల. యోక్షి, ఓ యోక్షి, వాచ్ పెట్టుకున్నావా? చూపించి నీ వాచ్, ఇందాక కనిపించలేదు కదా. ఓ సూపర్. చీకటి పడిపోతుంది ఇంకా. సాయికి పంపించాలా? సాయి మామకా? సాయి మామ అనాలి, సాయి ఏంటి? సరే.
కానీ ఫ్యాన్ ఉండాలి. ఫ్యాన్ ఓకే, కానీ రగ్గు ఉండాలి. కళ్ళు అప్పే కానీ ఆ ఫోన్ చూడాలి, మళ్ళీ ఫోన్లోనే సరిపోయి టిప్స్ చూడాలి. ఎగ్జామ్ ఉండాలి కానీ సింపుల్గా ఉండాలి. ఇన్విజిలేషన్ టాపర్లేషన్ బాగుండాలి. స్లిప్ తీసి రాసి చూడనట్టు ఉండాలి. ప్యాడైనా వస్తే ఇది మించాలుగా ఉండలేదు.
అంతేనా?
నేను ఫ్యాన్ ఉండాలి, ఫ్యాన్ లేకపోతే రగ్గు ఉండాలి. కళ్ళు పైన.
చలికాలం.
చలికాలమే నేను ఫ్యాన్ ఉండాలి, నేను ఫ్యాన్ లేకపోతే
కానీ రగ్గు ఉండాలి. కళ్ళు అప్పే కానీ ఆ ఫోన్ చూడాలి, మళ్ళీ ఫోన్లోనే సైడ్ పోయి టిప్స్ చూడాలి. ఎగ్జామ్ ఉండాలి కానీ సింపుల్ గా ఉండాలి. ఇన్విజిలేషన్ టాపర్లేషన్ బాగుండాలి. స్లిప్ చూసి చూసి చూడనట్టు ఉండాలి.
ముందుకు రండి.
ప్యాడ్ ఏమైనా వస్తే
రగ్గు ఉండాలి.
ప్యాడ్ ఏమన్నా వస్తే
అమ్మ నేను ఒకసారి చెప్తా వచ్చి నువ్వు. చలికాలమే నేను ఫ్యాన్ ఉండాలి, ఫ్యాన్ లేకపోతే ఫ్యాన్ ఉండాలి, ఫ్యాన్ లేకపోతే రగ్గు ఉండాలి. కళ్ళు ఫోన్ చూడాలి, నేను ఫోన్
టిప్స్
చూడాలి. ఎగ్జామ్ ఉండాలి
కానీ సింపుల్ గా ఉండాలి. ఇన్విజిలేషన్ టాపర్లేషన్ బాగుండాలి. స్లిప్ తీసి రాసి చూసి చూడనట్టు ఉండాలి. ఉండాలి.
అంతేనా? ఉందా? అమ్మ, బాటిల్ పెట్టి అక్కడ తీయాలి. రా. నీకు ఇదే ఇష్టమా? ఉయ్యాల ఖాళీగా ఉంది, ఎక్కొచ్చు కదా.
చాలామంది పేరెంట్స్ ఇప్పుడున్న బిజీ బిజీ లైఫ్ స్టైల్లో పిల్లలతో బయటికి తీసుకెళ్ళి అలా స్పెండ్ చేయడానికి కూడా వాళ్ళకి టైం ఉండట్లేదు అండి. కానీ అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా, అట్లీస్ట్ వన్స్ కాకపోయినా మంత్లీ వన్స్ అయినా కానీ ట్రై చేయండి. పిల్లలు అలా బయట యాక్టివిటీస్ చేపిస్తే వాళ్ళ బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది. పేరెంట్స్ కూడా వాళ్ళతో ఎక్కువసేపు స్పెండ్ చేసినట్టు కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో స్పెండ్ చేసింది వేరు, అలా అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళి పిల్లలతో స్పెండ్ చేసిన టైం వేరు కదండి. అలా ట్రై అందరూ చేయాలని కోరుకుంటున్నాను. పేరెంట్స్కి టైం దొరికినప్పుడల్లా అలా బయట కొంచెం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉయ్యాల జంపాల పాట పాడండి. పెదరేసి పద్దమ్మ అల్లల్లల్లల్ల. హితులు, హితులు, నువ్వు ఊపండి. ఊగట్లా ఆవిడ ఉయ్యాల. మెల్లగా ఊగు నువ్వు, భయంగా మెల్లగా ఊగే. ఉయ్యాల తల్లి, ఉయ్యాల.
పిల్లలు అక్కడ అలా సర్కిల్గా తిరుగుతుంటే వాళ్ళకి చాలా బాగా అనిపించిందండి. <laughs> ఒకరి తర్వాత ఒకరు అలా ఎక్కి కూర్చున్నారు. నేను సర్కిల్ తిప్పుతూ వీడియో తీస్తున్నాను జస్ట్ అలా. ఇవన్నీ ఎప్పుడో తీసుకున్న వీడియోసేనండి. కానీ చిన్న ఇన్ఫర్మేషన్ ఇట్లా పిల్లల్ని బయటికి తీసుకెళ్తే బాగుంటుంది అని ఆలోచన వచ్చి వీడియోస్ అన్నీ సెర్చ్ చేసి మళ్ళీ నేను అట్లా <laughs> వీడియోగా పెట్టుకుంటున్నాను. కానీ వాళ్ళు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదండి. ఇలా బయటకు తీసుకెళ్ళి పార్క్కి అలా వెళ్ళినప్పుడు ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
కాబట్టి ఇప్పుడున్న బిజీ లైఫ్లో తీసుకువెళ్ళడానికి కుదరలేని పేరెంట్స్ చాలామందికి బద్ధకం కూడా అనిపిస్తూ ఉంటుంది. అలా అనుకోకుండా పిల్లల్ని తీసుకువెళ్తే వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, వాళ్ళ బాడీ మంచి యాక్టివ్గా కూడా ఉంటుంది. అలా తీసుకువెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియో చూసి మీకు కూడా తీసుకువెళ్ళాలని అనిపిస్తే తీసుకువెళ్ళండి. అనిపిస్తే కాదు, అనిపించాలి కూడా. వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా, పిల్లలు కూడా మంచిగా యాక్టివ్గా ఉంటారు, బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది కాబట్టి. అంతే ఫ్రెండ్స్, నేను ఇలా చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దామని వీడియో తీశాను. మీకు కూడా నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, బాయ్, టాటా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, బాయ్.